ఇప్పటిదాకా డిఎస్సిలో 15,340 మందిని మాత్రమే ఫిల్ చేయడం అయితే జరిగిందండి. నెక్స్ట్ అయితే సోమవారం మంగళవారాల్లో అయితే ఫిల్ చేయడం అయితే జరుగుతుందంటండి సెకండ్ రౌండ్లోని. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇప్పటిదాకా 15,340 మందినే కదా ఫిల్ చేశారు, మిగతా పోస్టులు ఏమైపోయినాయి అనేసి చాలామందికి అయితే డౌట్లు అయితే ఉన్నాయండి. దాని గురించి అయితే కన్వీనర్ గారు అయితే ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు, గెట్ రెడీ సెప్టెంబర్ 5 అని చెప్పేసి. ఆయన ఏం చెప్పారంటే ఇప్పటిదాకా అయితే ఫస్ట్ రౌండ్లో అయితే చాలామందిని ఫిల్ చేసాము, 15,340 మందిని అయితే ఫిల్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ అందులో మిగిలిన పోస్టులు అన్నింటిని కూడా నెక్స్ట్ రౌండ్లో అయితే ఫిల్ చేస్తామని ఆయన అయితే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి ఆయన చెప్పేది ఏంటంటే సెప్టెంబర్ 5 కల్లా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తామని ఆయన అయితే క్లారిటీగా అయితే చెప్పడం అయితే జరిగిందండి. నిన్నైతే సోషల్ మీడియాలో నేను ఒక వీడియో అయితే చూశానండి. వాళ్ళ ఆవేదన చెందేది ఏంటంటే మమ్మల్ని అయితే మాకు ముందున్నా కానీ మా కాల్ లెటర్స్ రావట్లేదు, మా తర్వాత వాళ్ళకైతే కాల్ లెటర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, ఏంటి అన్యాయం అని చెప్పేసి వాళ్ళైతే చాలా ఆందోళన అయితే చెందుతున్నారండి. వాళ్ళే కాదండి, అందరూ కూడా చాలామంది ఆందోళన చెందుతున్నారు. అసలు గవర్నమెంట్ మనకి మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత సెలక్షన్ లిస్ట్ ఇచ్చి ఇలాగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుంటే డిఎస్సి అభ్యర్థులు ఎంత ఆందోళన గందరగోళం అనేది అయితే ఉండదండి. వాళ్ళు ఏంటంటే ముందు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం వల్ల ఇదేంటి మమ్మల్ని మానేసి మా తర్వాత వాళ్ళకి కాల్ లెటర్స్ అవడం ఏంటి, వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగడం ఏంటనేసి నిన్న చాలామంది పాపం అభ్యర్థులు ఆవేదన అయితే వ్యక్తం చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా చాలామంది అభ్యర్థులు మేము బార్డర్లో ఉన్నాము, మాకు కాల్ లెటర్స్ రాలేదు అని ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇంకొక ఛాన్స్ అయితే ఉండేదైతే ఉందండి. ఎందుకంటే సెకండ్ రౌండ్లో మిగిలిన పోస్టులు అయితే ఫిల్ చేస్తామని అయితే కన్వీనర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మేబీ ఒకవేళ ఎవరైతే బార్డర్లో ఉన్నారో వాళ్ళకి ఏమైనా ఇన్ కేసు ఒకవేళ ఈరోజు రేపట్లో ఏమైనా కాల్ లెటర్స్ వస్తాయేమో ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే సోమవారం మంగళవారంతో మీ రిమైనింగ్ పోస్టులన్నీ కూడా ఇంకా వెరిఫికేషన్ చేస్తామని ఆయన అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఒకసారి చూసుకుంటూ ఉండండి, కాల్ లెటర్స్ వచ్చింది రాంది ఎవరైతే బార్డర్లో ఉన్నారో వాళ్ళండి. ఇంకోటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు కదా మేడం మీ కాల్ లెటర్ వచ్చిందా అని చెప్పేసి. నాకైతే కాల్ లెటర్ అయితే రాలేదండి. నా ముందైతే నా రిజర్వేషన్లో ఒక 10 నెంబర్స్ అయితే ఉన్నారండి. ఏమో ఇన్ కేస్ వాళ్ళు ఏదన్నా అదర్ పోస్టులకి ఏమైనా ఒకవేళ సెలెక్ట్ అయ్యి ఉంటే నాకేమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. 50-50 అండి. సో నేనైతే పెద్ద ఏమీ చూడట్లేదు, ఎందుకంటే 10 నెంబర్స్ అంటే పోస్టులు ఏమో తక్కువ ఉన్నాయి, 10 నెంబర్స్ అంటే మామూలు విషయం కాదు నాకు రావడం. ఇంకోటి ఏంటంటే అందుకేనండి నేను ఏంటంటే ఇంకా తెలంగాణలో ఎక్కువ పోస్టులు తీస్తాడనేసి నోటిఫికేషన్ ఇస్తారు అనేసి అంటున్నారు. సో నేనేంటంటే తెలంగాణ టెట్ రాసి తెలంగాణ డిఎస్సికి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే సీటెట్ కూడా పడుతుందండి, సీటెట్ కూడా రాసుకోవచ్చు. సో చూడాలి, మా ఫ్రెండ్స్ అందరూ మేమందరూ కూడా ఒక ప్లానింగ్ అయితే చేసుకుంటున్నామండి. నాది ఇది మొదటి డిఎస్సి. సో నాకు ఇప్పుడు జాబ్ రాకపోయినా నాకేంటంటే నెక్స్ట్ DSC కన్నా ట్రై చేసుకుంటాను, ఫస్ట్ DSC కాబట్టి. పోన్లేండి, ఇప్పుడు 10 నెంబర్స్తోనే ఆగిపోయాను. నెక్స్ట్ టైం ఇంకా కొంచెం ముందుకెళ్ళి మంచి స్కోర్ చేసుకోవడానికి నేనైతే ట్రై చేస్తానండి. నాకు కొంచెం కోల్డ్ చేసిందండి, సో దానివల్ల కొంచెం వాయిస్ అయితే క్లారిటీగా రావట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.